హాయ్, హలో, నమస్తే. Welcome back to Bhimireddy Sai Telugu channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. నేను ఇవాళ మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్న వీడియో ఏంటంటే మకర జ్యోతి కార్యక్రమం అనమాట. రావెల్లో చాలా ఇయర్స్ నుండి మకర జ్యోతి కార్యక్రమం జరుగుతుంది. కాకపోతే ఈ ఇయర్ ఇంకా అంగరంగ వైభవంగా మేమందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. మీరందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి నేను వీడియో షేర్ చేస్తున్నాను మీ అందరితో. ఎవ్రీ ఇయర్ నార్మల్గా చేస్తారు యాక్చువల్గా, కానీ ఈ ఇయర్ మహిళల చేత కూడా కలశాల కార్యక్రమం, హోమాలు అవన్నీ అంగరంగ వైభవంగా జరిగాయి. సో ఈ వీడియోలో అవన్నీ పెట్టాను నేను. మీరందరూ చూసి దర్శనం చేసుకోండి స్వామివారిని. అలాగే శ్రీను స్వామి అని చెప్పి ఆయన ఇనిషియేటివ్ తీసుకొని ఎవ్రీ ఇయర్ ఇలా ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు చాలా ఇయర్స్ నుండి. ఈ సంవత్సరం కూడా చాలా గ్రాండ్ సక్సెస్. అందరం కలిసి అవన్నీ అరేంజ్ చేసి అవన్నీ ఈ వీడియోలో ఉంటాయి. మీరు మీ విలేజెస్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. Thanks for watching the video.
Ayyappa స్వామి వారి మకర జ్యోతి కార్యక్రమం, 14వ మకర జ్యోతి కార్యక్రమం రావెల గ్రామంలోని శివాలయం ప్రాంగణంలో జరిగింది. ఇది ప్రత్యేకంగా జరిగింది. ఇది ఈ సంవత్సరము 14వ మకర జ్యోతి అంటే రాష్ట్రం మొత్తం కూడా రావెల వైపు చూసే విధంగా జరిగినది. ఏ విధంగా జరిగిందంటే ఉదయం పూట గణపతి పూజ, గణపతి హోమము, రుద్ర హోమము, సుబ్రహ్మణ్య స్వామి హోమము, నవగ్రహ హోమము, అయ్యప్ప స్వామి హోమము, ఈ హోమాలు జరిగి కలశాల అనుష్ఠానం జరిగి 108 కలశాలతో భారీ ఊరేగింపుతో అద్దేపల్లి శ్రీనివాసరావు స్వామి ఇంటి దగ్గర నుండి బొడ్రాయి మీదుగా శివాలయాన్ని చేరుకున్నవి. ఈ కార్యక్రమం అంతయు సాంప్రదాయ కేరళ వాయిద్యాలతో జరిగినది. దీనిలో ప్రత్యేకత ఏమిటంటే కథాకేలి, కాంతార వేషాలతో అత్యద్భుతంగా జరిగినది. 108 కలశాలు, స్వామివారి పల్లకి, స్వామివారి వాహనమైన గుర్రం మీద కూడా స్వామివారి ఊరేగింపుగా వచ్చారు. అత్యంత వైభవంగా జరిగింది. రాష్ట్రంలోని మారుమూల గ్రామమైన ఒక చిన్న పల్లెటూరులో రావెల్లో జరిగిన రాష్ట్ర స్థాయిలో జరిగిన కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీక్షించవలసిందిగా మనవి చేస్తున్నాము. స్వామి శరణం. నా పేరు అద్దేపల్లి శ్రీనివాసరావు గురుస్వామి, రావెల. స్వామి శరణం. నాది 17వ పడి అండి. మీ అందరికి కూడా స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.
మకర జ్యోతి అనేది ఒక నక్షత్రం. సో ఈ నక్షత్రం ప్రతి సంవత్సరం జనవరి 14 కానీ 15 సాయంత్రం 6 నుంచి 8 గంటల లోపు కనపడుతుంది. శబరిమల ఎదురుగా ఉన్న కందమల అనే శిఖరం పైన దర్శనమిస్తారు స్వామివారు జ్యోతి రూపంలో. సో అక్కడ స్వాములందరూ వెళ్ళి స్వామివారిని జ్యోతి రూపంలో దర్శనం చేసుకుంటారు కందమల అనే శిఖరం పైన. అసలు సంక్రాంతి అంటేనే మకర జ్యోతి దర్శనం అన్నమాట. స్వామివారిని దర్శనం మనం అక్కడికి వెళ్ళి చేసుకోలేం కాబట్టి రావెల్లో చాలా ఇయర్స్ నుండి జరుగుతుంది. చాలా విలేజెస్ నుండి వస్తారు రావెల్కి కూడా చూడటానికి. చాలా అంగరంగ వైభవంగా జరిగింది ఈ ఇయర్. ఈ వీడియో పెట్టడానికి చాలా లేట్ అయింది, కానీ నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను ఎందుకంటే మీ అందరికీ తెలియాలి కాబట్టి ఎంత గ్రాండ్గా చేశారు ఏంటి, అసలు స్వామివారిని మీరందరూ కూడా దర్శనం చేసుకుంటారు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో శ్రీనుస్వామి సపోర్ట్ చేసి ఆయన ఇనిషియేటివ్ తీసుకొని చాలామంది స్పాన్సర్స్ వాళ్ళందరూ ముందరకు వచ్చి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేశారు. అలా మా విలేజ్లో ఎన్నో ఇయర్స్ నుండి సక్సెస్ఫుల్గా నడుస్తుందన్నమాట ఈ ప్రోగ్రామ్ అనేది. మేమందరం ఒక 10 మెంబర్స్ అలా 15 మెంబర్స్ ముందే వెళ్ళి ఇవన్నీ ముగ్గులు వేసి ఫ్లవర్స్ అవన్నీ పెట్టడానికి వెళ్ళామన్నమాట. సో అవన్నీ పెట్టడం వల్ల ఇంకా గ్రాండ్యూర్ అనేది యాడ్ అవుతుంది కదా ప్రోగ్రామ్కి. అండ్ ఈ ఇయర్ కొత్తగా మహిళల చేత కలశాభిషేకం, అలాగే కేరళ నుండి డ్రమ్స్ వాయించే వాళ్ళు, అలాగే చాలా బాగా జరిగిందన్న. స్వామివారి వాహనమైన గుర్రం మీద కూడా స్వామివారికి గ్రామోత్సవం జరిగింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి ఎంజాయ్ చేయండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. Thank you. సూర్యుడు ధనస్సులో నుంచి నిష్క్రమించి మకరంలోకి ప్రవేశించే సమయంలో మకర విళక్కు అనేవి నిర్వహిస్తారనమాట అక్కడ ఆలయాల్లో. అలాగే మకర జ్యోతి దర్శనం రోజు స్వామివారికి ప్రత్యేక ఆభరణాలతో అలంకరిస్తారు. స్వామివారికి అలంకారం చేసే బంగారు ఆభరణాలను పందల రాజ్యం నుండి 3 రోజులుగా ప్రయాణం అయ్యి స్వామివారి సన్నిధికి చేరుకుంటాయని ఉన్న ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో మీరందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. మంచిగా లైక్ చేయండి. Thank you.
రుద్రమన్యవౌతోతిషవే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతతే నమః.
యాతయుష శివతమా శివం బభూవ తే ధనుః.
శివాచరవ్యాయ తవతయా నో రుద్రమృడతు.
అచ్చవోచతి వక్తా ప్రథమో.
జ్యోతియే
శరణమయ్యప్ప.
జ్యోతి స్వరూపం అనే భావనతోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆవు పాలు అది ఏదైనా సరే ద్రవ్యాన్ని అర్చకులు నిర్వహిస్తారు ఇక్కడ. కాకపోతే అందరి చేత చేయించాలనుకుంటున్నాం కాబట్టి ఎవరికి వారు త్వరపడి స్వామి మీద పాలు పోసి ముందుకు నడవలసిందిగా మనిషి మనిషికి కూడా.
రుద్రాయ
అభిషేక ప్రియలే
తస్కరాణాం పదయేన బాలవానిషంగిడ శనిపదే తస్కరాణాం పదయేన బాలవాంచలే పరివంచదే స్థాయూన పద్మేన పరిచరాయారణ్యాన పద్మయేన బాలవసకా విద్వాజిగాగం సత్యాముక్తిరాం పదయేన బాలవ అధిమత్యోనక్తం జరభ్య.
పంచదార తేనాభిషేక ప్రియలే
శరణమయ్యప్ప.
తేనాభిషేక ప్రియలే.
శరణమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర
రుద్రరూపేభ్యః.
శరణమయ్యప్ప.
అగ్రే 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 భాగం దేవేభ్యో దేవేభ్యో భాగం ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వాపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శ్రీ హరిహరపుత్ర ధర్మశాస్త్రాదేవతాభ్యో నమః.
శరణమయ్యప్ప శరణయ్యప్ప శరణయ్యప్ప శరణయ్యప్ప.
పూలాభిషేక ప్రియనే,
శరణయ్యప్ప.
పూలాభిషేక ప్రియనే, పూలాభిషేక ప్రియనే, పూలాభిషేక ప్రియనే, పూలాభిషేక ప్రియనే.
శరణయ్యప్ప. శరణయ్యప్ప. శరణయ్యప్ప.
మనం ఇంతటి చక్కగా ఈ ప్రదేశాన్ని ఇంతటి ఉత్సాహభరితంగా జరుపుకోవడానికి మీ అందరి సహకారంతో ఇంతటి స్థలాన్ని శివాలయం వద్ద ఏర్పాటు చేయటం, దీనికి కృషి చేస్తున్న కార్యకర్తలకి, అలాగే మన హిందూ
వసంతో అస్యాసీదార్థం గ్రీష్మయుగ్మశ్రుతైః సప్తాస్య సంప్రదయః త్రిసప్త సంప్రకృతాః దేవా యజ్ఞం తన్వానః అభద్రం పురుషం వశం స్వామియే పదినెట్టాం దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం వనపులి వాహననే నమః. ఒక్కోటి ఒక్కడే వెలిగించండి. స్వామియే వన్నాం తిరుపటి శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప అయ్యాలే పున్నయ్యప్ప స్వామియే శరణం శరణ. ఇటు నుంచి రెండాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప అయ్యాలే పున్నయ్యప్ప స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప. మూడాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప నాలాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప. మధ్యలో కూడా అడగాలి. స్వామి పున్నయ్యప్ప అయ్యాలే పున్నయ్యప్ప స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప. ఐదాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప ఆరాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప ఏడాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప ఎట్టాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప తొమ్మిదాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప పతాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప పదకొండాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప పన్నెండాం తిరుపాటి శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప అయ్యాలే పున్నయ్యప్ప స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప. పదమూడాం పాడి శరణ పున్నయ్యప్ప పదిహేడాం తిరుపాడి శరణ పున్నయ్యప్ప పద్దెనిమిదాం తిరుపాడి శరణ పున్నయ్యప్ప స్వామి పున్నయ్యప్ప అయ్యాలే పున్నయ్యప్ప. మధ్యలో ఎవరున్నదండి పక్కన రావాలి. స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప. మకర జ్యోతి పైగా.
మకర జ్యోతి స్వామి శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం.
దాంట్లో అనేక రూపాలు వస్తాయి, నవగ్రహాలు వస్తాయి. పరీక్షగా ఫోటో కొట్టిన తర్వాత పరీక్షగా చూడండి, అయ్యప్ప వారు వచ్చి ఉంటారు. స్వామి స్వామి
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
జ్యోతి స్వరూపే
శరణమయ్యప్ప,
అన్నదాన ప్రియుడే
శరణమయ్యప్ప,
అయ్యప్పనే స్వామి. ఇష్టంగా చేయండి, సంతోషంగా చేస్తే ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం వచ్చింది. 3 సంవత్సరాల్లోనే ఫలితాలు వస్తాయి. ఒక్కసారి రెండు చేతులు ఎత్తి, ఒక్కసారి రెండు చేతులు అవసరం.
స్వామియే అయ్యప్ప, స్వామియే ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, హరిహర సోదరే శరణమయ్యప్ప, ఆపద్ దేవి శరణం, దేవనే దేవియే శక్తనే శక్తియే స్వామియే అయ్యప్ప, అయ్యప్ప స్వామియే స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవనే దేవియే శక్తనే శక్తియే శరణం అయ్యప్ప, అయ్యప్ప స్వామియే స్వామి అప్ప అయ్యప్ప శరణమయ్యప్ప అయ్యప్ప కరుణించప్ప అయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం.